హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారండి? నేను బాగున్నామండి. రోజైతే అండి లేచాను. ఇంకో నేనైతే బట్టలు ఉతికానండి. అమ్మ నానబెట్టి వెళ్ళిపోయింది. బట్టలు ఉతికి ఆ గిన్నెలు తోమేసి ఈరోజు నాకు ఇంటికాడే పని ఉందండి. మిరపకాయలు ఒకటి తుంపుకొని కారం పట్టించుకోవాలి. అలాగే మా అమ్మ వంట కూడా చేసేసిందండి. అంటే బీన్స్ అంటే ఇది బీన్స్ కూర వండింది. నేనైతే నాకైతే రాదండి బీన్స్, నేను ఎప్పుడూ వండలేదు. బీన్స్ టమాటా వేసి వేపులా చేసింది. అన్నం కూడా వండిందండి. నేనైతే టిఫిన్ చేసండి. మిరపకాయలు అయితే ఒలుచుకోవాలి. గిన్నెలు అయితే తోమేసి ఇల్లు తుడిచి ఆ పని అయితే చేసుకోవాలి. మా అమ్మ వాళ్ళు వెళ్ళిపోయారండి. అంటే బిజీ లేదండి కాయలు. బిజీ ఉంటే నేనే ఇక నాకోకుండా వెళ్ళిపోయేదాన్ని. అందుకే ఇంకా వెళ్ళట్లేదు ఇవాళ. ఇవాళ ఈ పని కారం పని ఒకటి చూసుకొని రేపు రేపు ఒక రోజు ఉంటుందండి. ఎల్లుండి ఇంకెవరు రాను కూడా రారు. అలాగే ఒక్కడే ఇంక నాన్న ఒక్కడే అయితే సరిపోద్ది. కూలి అయితే కొట్టుకోవటం. ఇల్లులు అయితే తుడుస్తానండి. ఎలాగైతే నేనే సదిరేసానండి ఇవన్నీ మొత్తం శుభ్రంగా. మా బట్టలన్నీ అయిగోండి అక్కడ పెట్టేసుకొని అన్నీ నీట్గా సదిరేసాను. రేపు ఆదివారం అయితే వడ్లు మరైపోతుందేమో అండి నాన్న చూసి. స్టూల్ ఒకటే నాన్న, స్టూల్
దీన్ని మా ఇలా కూర్చో.
అలా కూర్చోనే నాన్న,
మన మన ఇది
నువ్వు తెచ్చుకోపో స్టూల్.
వద్దు, నాకు వద్దు. అవి తీయాలా? నాకు కూడా ఒకటి.
వద్దే మంట పుట్టిద్దే బాబు, ఏమనుకుంటున్నావు? లే.
లెక్క పెడుతున్నామా? One two three four five six seven eight nine ten eleven twelve thirteen thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty twenty one twenty two twenty three twenty four twenty five twenty six twenty seven twenty eight twenty nine thirty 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 one thirty two thirty three thirty four thirty-five, thirty-six, thirty-seven, thirty-eight, thirty-nine, forty, forty-one, forty-two, forty-three, forty-four, forty-five, forty-six, forty-seven, forty-eight, forty-nine, fifty, fifty-one, fifty-two, fifty-three, fifty-four, fifty-five, fifty-six, fifty-seven, fifty-eight, fifty-nine,
కారం అని చెప్పా, ముట్టుకోకు. దగ్గువస్తుంది నాన్న దగ్గర.
fifty-nine, sixty, sixty-one, sixty-two, sixty-three, sixty-four, sixty-five, sixty-six, sixty-seven, sixty-eight, sixty-nine, seventy, seventy-one, seventy-two, seventy-three, seventy-four, seventy-five, seventy-six, seventy-seven, seventy-eight, seventy-nine, ninety, ninety-one, ninety-two, ninety-three, ninety-four, ninety-five, ninety-six, ninety-seven, ninety-eight, ninety-nine, hundred, hundred one, hundred two, hundred three, hundred four, hundred five, hundred six, hundred seven, hundred eight, hundred nine, hundred ten, hundred ten, hundred eleven, hundred twelve, hundred thirteen, hundred fourteen, hundred sixteen, hundred seventeen, hundred eighteen, hundred nineteen, hundred one.
ముట్టుకోకురా.
నేను ఇంకా లెక్క పెట్టలేను.
లోపల పడుకో నాన్న, లోపల పడుకో, లేకపోతే
ఫోన్ ఫోన్ ఎవరేస్తారు?
ఫోన్ కావాలా? మిరపకాయలు అయితే అండి తుంచేసి ఇదిగో ఎండలో పోసాను, మూడు కేజీలు అండి. సాయంత్రం అయితే కారం ఆడించుకోవచ్చు. దినుసులు అవి కూడా ఎండలో పెట్టి వేపేసి ఎండలో పెట్టాలండి. అయితే మొత్తం దుంచేసానండి. ఈ టైం దా పట్టింది, చాలా టైం పట్టింది. రెండు రోజులైనా ఎండినా పర్లేదండి, అయ్యే ఎండితే. ఎండ అయితే బాగా వచ్చేస్తుంది ఎక్కువగా. దినుసులు అయ్యే వేపుకుందాం. చెట్టు అయితే శుభ్రం కోసేసారండి. యాప చెట్లు రెండు యాప చెట్లు ఎండాకాలం తీసేసారు, చల్లదనం లేకుండా. పా డ్రాయర్ తీసే.
ఏ బాబు ఎండలు ఎలా మండిపోతున్నాయో చూడండి, మామూలుగా లేవు. ఇంటికాడ ఉండోళ్ళు అల్లాడిపోతున్నాం పాపం, పని చేసుకుని చాలా అల్లాడిపోతారు పాపం. మిరపకాయలు అయితే ఎండిని తీసుకొస్తానండి కిందకి. సాయంత్రం అయిపోయింది కదా, అది సూర్యుడు చూడండి. రేపు కూడా ఎండాలు పెట్టాల్సి వస్తుందేమండి. అమ్మ వచ్చి చూసి అయితే ఎండిని బాగానే మరి నిల్వ ఉండాలి కదా ఎక్కువ రోజులు మరి.
అయితే ఇంకా అమ్మ వచ్చినాకైతే మిల్లుకి వెళ్ళి పట్టించుకొచ్చిద్దండి. బాగానే ఎండినాయి, చూసి పట్టించుకొస్తుంది. దినుసులు కూడా అండి వేపాను, వేపి కొంచెంసేపు ఆరనిచ్చేసి ఇవి కూడా అయితే ఎండబెట్టుకోవాలండి. ఇవి మూడు కేజీలకి ఇవైతే మొత్తం రెండు కేజీలు అండి. ధనియాలు, మెంతులు, జీలకర్ర. కారం అయితే అండి నేను నా మేనగోళ్ళు వెళ్ళి ఆడించేసాము. ఇంకో కవరు ఇది అయిందండి కారం. నాలుగు కేజీలు మొత్తం దినుసులతో సహా. ఇంకా ఇవి అయితే ప్యాకింగ్ చేసి చదురుకొని ఇంటికి తెచ్చిపోతానండి. ఎంత బాగుందో, కమ్మటి వాసన వస్తుందండి. రా ఇదే వేసి వండాను నేను రాత్రి కూర కూడా.